జయ గురుదత్త, శ్రీ గురుదత్త. గం గణపతయే నమః, దుం దుర్గాయే నమః, శ్రీ అరుణాచలేశ్వరాయ నమో నమః. Maruthi Anugraham అనే ఛానల్లో ప్రతి నెల పన్నెండు రాసుల వారు ఏ అష్టోత్తరం చదువుకుంటే లేదా ఏ దానం చేస్తే లేదా ఏ పరిహారం చేసుకుంటే అష్టైశ్వర్యాలు పొందుతారు. ఎందుకంటే ప్రతి నెల సూర్యగ్రహము, అలాగే నెలన్నరకు శుక్రుడు, బుధుడు, కొన్ని గ్రహాల యొక్క మార్పు జరుగుతుంది. దాంతోపాటు ఆ నెలలో ఏ నక్షత్రాల్లో ఏ పరిహారం చేస్తే గ్రహ దోషం పోతుంది అన్నది ఉంటుంది. అలాగే ఏ రాశివారు ఏ అష్టోత్తరం చదువుకుంటే యోగం అన్నది ఉంటుంది. ఇవన్నీ కూడా ఫలానా రాశికి ఫలానా గ్రహం అధిపతి, ఆ గ్రహానికి అధిదేవత, ప్రత్యధిదేవత. ఇప్పుడు బృహస్పతి గ్రహం ఉంది, అత్యంత బలమైనటువంటి గ్రహం, అత్యంత శుభగ్రహం. అధిదేవత, ప్రత్యధిదేవత ఉంటారు. ఆ అధిదేవత మంత్రాలు ఉంటాయి. కాబట్టి వాటన్నిటినీ కూడా మనము ప్రతి పూజలో, ఇప్పుడు సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తాం, లేదా ఇంట్లో ఏదైనా వాస్తు పూజ చేసుకుంటాం, ప్రతి దగ్గర కూడా గ్రహాలకు అధిదేవత ప్రత్యధిదేవత మంత్రాలని చదివి ఆవాహన చేస్తారు. ఎందుకంటే ఆ గ్రహము యొక్క అధిష్టాన దైవము ఫలానా బ్రహ్మదేవుడు, ఫలానా బుధగ్రహం ఉంది, బుధగ్రహానికి విష్ణుమూర్తి అధిదేవుడు, శుక్రగ్రహం ఉంది, ఇంద్రాణీదేవి అధిదేవత. అలా తప్పనిసరిగా ప్రతి నెల ఆ అధిదేవత యొక్క అనుగ్రహం చేత ఆ రాశి వాళ్లకు గ్రహదోషం పోతుంది, ఉపశమనం అవుతుంది. అష్టోత్తరాలు చదువుకున్నా, దానం చేసిన. ఈ ఛానల్ ద్వారా ప్రతి నెల రాశి ఫలితాల్లో ఫలానా వాళ్ళకి ఇలా ఉంటుంది, ఫలానా వాళ్ళకి అలా ఉంటుందని కాకుండా, ఎందుకంటే ఒకటి మీరు గుర్తుపెట్టుకోండి, గ్రహస్థితి సంవత్సరం మొత్తం మారదు. ఇప్పుడు పోయిన నెల ఈ నెల పెద్ద మార్పు ఉండదు. ఎందుకంటే బృహస్పతి గ్రహం ఈ సంవత్సరం మొత్తం ఇప్పుడు ఐదో నెలలో మారాడు, ఏడో నెలలో మనం మాట్లాడుకుంటున్నాం. ఈ సంవత్సరం మొత్తం బృహస్పతి గ్రహము అదే మిథున రాశిలో సంచారం జరుగుతుంది. ఈ బృహస్పతి గ్రహం ఏం మారదు. శనిగ్రహం మీనరాశిలో ఉంటుంది, ఏం మారదు. రాహుకేతులు ఏం మారరు. ప్రధానమైనటువంటి గ్రహాలు ఏం మార్పులు ఏం చెందవు. కాబట్టి ఇక్కడ నెలకొకసారి మన రాశి ఫలితాల్లో ఈ నెల ఈ రాశి వారికి పట్టిందల్లా బంగారమే, ఈ రాశి వాళ్ళు డబ్బే డబ్బు, ఇలాంటి కరెక్ట్ అయినటువంటి మెసేజ్ ఇవ్వకపోతే ఆ గురువు పట్ల ఇతరులకు సరైన భావన కలగదు. అందుకే నేను ఈ ఛానల్ ద్వారా ప్రతి నెల అసలు పన్నెండు రాశుల వారు ఏ పరిహారం చేసుకుంటూ వెళ్ళాలి. ఇగో ఈ నెల ఈ పరిహారం చేయాలి, ఈ నెల ఈ అష్టోత్తరం చదవాలి, ఈ నెల ఈ దానం చేయాలి. ఓఎస్ పన్నెండు నెలల్లో ఖచ్చితంగా ఒక్కొక్క నెల ఇప్పుడు ఏది ఎలా ఉందని చెప్పినా లాస్ట్కు ప్రాయశ్చిత్తమే కదా కాపాడేది. ఉదాహరణగా తులారాశి వారికి రావాల్సిన డబ్బు రావట్లేదు, ఈ నెల ఇంకొంచెం ఇబ్బందులు వస్తాయి, ఇలా మనం ఏదో చెప్తూ ఉంటాం. చివరాఖర ఏం కోరుకుంటారు చూసేవాళ్ళు? ఏం చేస్తే ఉపశమనం అవుతుంది, ఏం చేస్తే మేము బాగుపడతాం, ఏం చేస్తే మాకు మంచి జరుగుతుంది అన్నదే కదా. అందుకే నేను ఈ Maruthi Anugraham ఛానల్ ద్వారా ప్రతి నెల పన్నెండు రాసుల వారికి అసలు ఏం చేసుకుంటే ఈ నెల అంతా ప్రశాంతంగా ఉంటారు, ఈ నెలంతా ధనయోగం కలుగుతుందన్న మెసేజ్ ఇచ్చేస్తాను. వాళ్ళకి ఎలా ఉంది, బాగుంది, బాలేదు, ఈ రెండే వస్తాయి. ఒకటి బాగుంది, లేదు బాలేదు. ఏ బాగున్న వాళ్ళు చేసుకోవాలి. ఎందుకు? ఇప్పుడున్న పరిస్థితుల్లోంచి కింద పడకుండా. బాలేని వాళ్ళు ఎలాగూ చేసుకోవాలి. అందుకే ఖచ్చితంగా దైవ సంబంధితమైన క్రతువు ఏదైనా కాపాడుతుంది. సరే, మేషరాశి వారు సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తరం చదువుకోవాలి జూలై నెలలో. ప్రతిరోజు మీరు కన్ఫర్మ్ నేను చెప్తున్నానండి, ఇవంతా కూడా పూర్తిగా ఏ గ్రహము యొక్క ఏ అధిదేవతా యోగం ఏ నెలలో ఉంటుందన్న రహస్యం ప్రతి నెల ఈ ఛానల్లో నేను చెప్తున్నాను. కాబట్టి మీరు చూడండి, మేషరాశి వారు ఎవరైనా సరే ప్రస్తుతం ఏలినాటి శని దోషం ఉంది, ఏలినాటి శని స్టార్ట్ అయింది, ఆరోగ్య సమస్యలు లేకుండా, ఆర్థిక సమస్యలు లేకుండా అన్ని విధాలుగా శని దోషం పోవడానికి ఈ నెల అంటే జూలై నెలలో సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తరం చదివితే చాలు. కానీ ప్రతిరోజు చదవాలి. ఇవాళ కుదరలేదు, లేదా ఇవాళ లేట్ అయిపోయింది, ఇవాళ జ్వరం వచ్చింది, ఏది చెప్పినా అది మనకు మనమే లోటు చేసుకున్నట్టు అవుతుంది. ఏమండి, ఐదు నిమిషాల నుంచి ఆరు నిమిషాలే పడుతుంది చిన్నగా చదివితే, ఫాస్ట్గా చదివితే మూడు నిమిషాలే. ఒక్క ఆరు నిమిషాలు ఇరవై నాలుగు గంటలు కేటాయిస్తే చాలు. మేషరాశి వారు ఈ నెల సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తరం చదువుకోవాలన్నది రహస్యం. అది నేను మీకు ఈ ఛానల్ ద్వారా అందించాను. మీరు చదివి చూడండి, మీరు చదివి చూడండి, నిజంగా ప్రతిరోజు మీరు చదివి చూడండి, వాళ్ళ నుంచి దాని ఫలితం తెలుస్తుంది. వృషభ రాశి వారు కరెక్ట్గా జూలై నెలలో ఎన్ని ఆదివారాలు ఉంటే అన్ని ఆదివారాలు తలస్నానం చేయాలి. ఎన్ని ఆదివారాలు ఉంటే అన్ని ఆదివారాలు తలస్నానం చేసి దగ్గరలో ఉన్న అమ్మవారి దేవాలయంలో ఒక కేజీ పసుపు దానం చేయాలి. అంటే నాలుగు సార్లకు మీరు చేసినా పర్వాలేదు, ఒకసారి చేసినా పర్వాలేదు. రెండు వందల యాభై గ్రాములు, రెండు వందల యాభై గ్రాములు, రెండు వందల యాభై గ్రాములు, రెండు వందల యాభై గ్రాములు అలా చేసినా పర్వాలేదు.
లేదా ఒకేసారి కేజీ ఇచ్చినా పర్వాలేదు. ఈ పరిహారం ఎందుకంటే అమ్మవారికి పసుపు అభిషేకానికి వాడతారు. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే. నేను ఖచ్చితంగా చెప్తున్నాను, మీరు వృషభ రాశి వారైతే లేదా మీ పిల్లలది వృషభ రాశి అయితే వాళ్ళ పేరుతోనే ఒక కేజీ పసుపు దానం చేయాలి. ప్రతి ఆదివారం వృషభ రాశి వారు తలస్నానం చేయాలి. ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, జూలై నెలంతా వృషభ రాశి వారికి సర్వానుకూలత, గ్రహానుకూలత లభిస్తుంది. ఇక మిథున రాశి. మిథున రాశి వారు గణపతి అష్టోత్తరాన్ని చదువుకోవాలి ప్రతిరోజు ప్రతిరోజు. ఎందుకంటే మీ రాశిలో గురువు సంచరిస్తున్నాడు. మిథునం, కర్కాటకం, సింహం, సింహరాశిలో కుజుడు కేతువు సంచారం జరుగుతోంది. తృతీయ స్థాన విక్రమ స్థాన యోగం కలగాలి, ఆటంకాలు పోవాలి, మీరు అనుకున్న ప్రతి పని నెరవేరాలి. ఎందుకంటే మిథున రాశి వారికి ఎక్కువగా ఆటంకాలు సంభవించే అవకాశాలు ఉన్నాయి. ఈ గణపతి అష్టోత్తరం ప్రతిరోజు చదవాలి. ప్రతిరోజు ఉదయం లేదా మధ్యాహ్నం లేదా సాయంత్రం లేదా రాత్రి పడుకునే లోపు ఈ గణపతి అష్టోత్తరం చదువుకుంటే మిథున రాశి వారికి తప్పకుండా ఈ నెల జూలై నెల చాలా బాగుంటుంది. ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు చంద్ర దర్శనం చేయాలి. ఏమండి పరిహారాలన్నీ కూడా మీరు చూడండి. కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. అలాగే చంద్రుడు ప్రతిరోజు లేదా రోజున్నరకు ఒకసారి లేదా రెండు రోజులకు ఒకసారి రాశి మారుతుంటాడు. కర్కాటక రాశ్యాధిపతి అయినటువంటి చంద్రుడు యోగించాలి ఈ నెల. అందులో ఆషాఢ మాసం, ఈ మాసానికి అధిదేవత అయినటువంటి యోగము, ఆ అధిదేవత యోగం కర్కాటక రాశికి సంభవిస్తుంది. ఏమి లేదు, మీరు ఇది ఇది చాలా సులువైనటువంటి పరిహారం, చాలా ఈజీ పరిహారం. ప్రతిరోజు గుర్తు పెట్టుకోవాలి. అయ్యో ఈరోజు చంద్రుడిని చూడలేదే అన్నది జరగకూడదు. ప్రతిరోజు చంద్ర దర్శనం చేయాలి. మబ్బులు కమ్మేసి చంద్రుడు కనపడకపోతే నక్షత్రాన్ని దర్శించండి. ఎందుకంటే నక్షత్రాత్ నక్షత్ర యోగము కర్కాటక రాశికి సంభవిస్తుంది. తప్పకుండా ఇటువంటి ఎన్నో చిన్న చిన్న పరిహారాలు నేను ప్రతి నెల అందిస్తున్నాను. అంతెందుకు ప్రతిరోజు కూడా ప్రతిరోజు ఏ దీపం వెలిగించాలన్నది కూడా ఈ ఛానల్లో చెప్తున్నాను. తప్పనిసరిగా కర్కాటక రాశి వారు ప్రతిరోజు చంద్ర దర్శనం చేస్తే చాలు, గ్రహదోష నివారణ జరిగి ఈ నెల బ్రహ్మాండంగా ధనయోగం కలుగుతుంది. సరే, simha rasi. simha rasi వారు ఎవరైనా సరే ప్రతిరోజు శివాష్టోత్రం, ఎందుకంటే అష్టమ శని దోషం ఉంది. అష్టమ శని దోషం ఆరోగ్య సమస్య రావచ్చు, ఆరోగ్యం ద్వారా డబ్బు ఖర్చు అవ్వచ్చు, ఇంట్లో ఎవరికైనా అనారోగ్య సమస్యల ద్వారా చికాకులు, డబ్బు ఖర్చు అవ్వచ్చు. ముఖ్యంగా ఈ జూలై నెలలో ఈ simha rasi వారికి ఎక్కువగా గొడవలు, కోపాలు ఇత్యాది దోషాలన్నీ కూడా పటాపంచలవుతాయి. ఒకటి కాదండి, చాలా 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 శుభం జరుగుతుంది. simha rasi వారు శివాష్టోత్రం ప్రతిరోజు చదువుకుంటే విపరీతమైన యోగము సంభవిస్తుంది, విపరీతమైన యోగము జరుగుతుంది, శుభం జరుగుతుంది, యోగం కలుగుతుంది. అయితే శివాష్టోత్తరం చదవాలి ప్రతిరోజు. ఈ నెలంతా, జూలై నెలంతా చదవాలి. ఒక్కసారి ఏదైనా ఒక సోమవారం రోజు శివాలయానికి వెళ్ళి పదహారు ప్రదక్షిణాలు చేయాలి. నెల మొత్తంలో ఏదైనా ఒక సోమవారం రోజు శివాలయానికి వెళ్ళి పదహారు ప్రదక్షిణాలు చేస్తే అది కూడా సింహరాశి వారికి బ్రహ్మాండ యోగాన్ని ఇస్తుంది, శని దోషాన్ని తగ్గిస్తుంది. ఇక kanya rasi. kanya rasi వారు సంపూర్ణ ధనయోగాన్ని పొందుతారు ఈ నెల. లక్ష్మీదేవి అష్టోత్తరం చదువుకోవాలి. ఎందుకంటే ఈ kanya rasi వారికి అపసవ్యంలో చూసుకుంటే వ్యయంలో కుజుడు కేతువు సంచరిస్తున్నారు. ధనయోగం అనేది చాలా తక్కువగా ఉంటుంది. తప్పకుండా kanya rasi వారు లక్ష్మీదేవి అష్టోత్తరం చదువుకోవాలి. అయితే వీరు సోమవారం రోజు గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఈ రాశివారు kanya rasi వారు లాభస్థాన యోగాన్ని పొందాలంటే సోమవారం రోజు ఈ పరిహారం చేయాలి. సోమవారం రోజు శివాలయానికి వెళ్ళి మీ పేరుతోని అభిషేకం చేయించుకోండి. ఏది ఈ జూలై నెలలో ఏదైనా ఒక సోమవారం మీ పేరుతో అభిషేకం చేయించాలి. రెండవది, ప్రతిరోజు లక్ష్మీ అష్టోత్తరం చదవాలి. నిజంగా ఈ పరిహారాలు మీరు ఈ నెల, ఒకవేళ ఇప్పుడే చూస్తున్నారు ఈ ఛానల్, ఈ నెల నుంచి మీరు స్టార్ట్ చేసి చూడండి, ఎంతటి శుభ ఫలితం కలుగుతుందో, ఎంత ప్రశాంతంగా ఉంటారో, ఎంత అధైర్యం అనేది ఉన్నటువంటి వాళ్లకు ధైర్యం సంభవిస్తుందో మీరు చూడండి. ఇక తులారాశి. తులారాశి వారు ఎవరైనా సరే అరుణాచలేశ్వర అష్టోత్తరాన్ని చదువుకోవాలి. అరుణాచల అష్టోత్తరాన్ని ప్రతిరోజు చదవాలి ఈ నెల. నిజంగా ఈ అష్టోత్తరం చదవండి, ఇంకేం అక్కర్లే. దానము, తలస్నానము అవన్నీ మీ ఇష్టం. ఒక్కటి మాత్రం ఈ అష్టోత్తరం మీరు బండి మీద వెళ్తున్నారు, బస్సులో వెళ్తున్నారు, ఏదో మెట్రో రైల్లో వెళ్తున్నారు, ఇంకో దగ్గరికి ఎక్కడికో ప్రయాణంలో ఉన్నారు, ఎక్కడైనా చదవచ్చు. కాళ్లకు చెప్పులున్నాయని కంగారేం లేదు. ఎందుకంటే యద్భావం తద్భవతి. మీకు వసతి లేనప్పుడు, కుదరనప్పుడు మానసిక శుద్ధితో మనసులో పరమేశ్వరుణ్ణి, అరు అరుణాచలేశ్వరుణ్ణి తలుచుకొని అష్టోత్తరం చదివి చూడండి. తులారాశి వారికి ఎన్ని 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 పనులు అవుతాయో, గతంలో అవ్వని పనులు కూడా ఈ జూలై నెలలో తులారాశి వారికి ఆ భగవంతుడు అయ్యేటట్టు చేస్తాడు. ఇక వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు దగ్గరలో ఉన్న గోశాలలో ఈ నెల మొత్తంలో పౌర్ణమి రోజు దగ్గరలో ఉన్న గోశాలలో గోవుకి ఎనిమిది ప్రదక్షిణాలు చేయాలి.
వృశ్చిక రాశి వారికి అష్టమ గురుదోషం, అష్టమ స్థానంలో గురువు ఉన్నాడు. దగ్గరలో ఉన్న గోశాలకు వెళ్ళాలి పౌర్ణమి రోజు. ఆడవారికి ఒకవేళ ఏదైనా ఇబ్బంది వచ్చి ఆ పౌర్ణమి రోజు వెళ్ళడం కుదరకపోతే ఏకాదశి రోజు, రెండు ఏకాదశులు వస్తాయి నెలలో, ఒక పౌర్ణమి వస్తుంది. మూడు రోజుల్లో ఒక రోజు కుదుర్చుకొని ఒక్కొక్క దానికి కూడా చా ఒక ఐదారు రోజులు గ్యాప్ ఉంటుంది, కంగారు లేదు. కుదుర్చుకొని గోశాలకు వెళ్ళి గోవుకి ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తే చాలు. వృశ్చిక రాశి వారికి ఈ నెల ఏ గ్రహదోషమైతే ఉందో ఆ గ్రహదోషం శాంతిస్తుంది. ఇక ధనస్సు రాశి. ధనస్సు రాశి వారికి జూలై నెలలో బ్రహ్మాండంగా యోగిస్తుంది. వ్యాపారంలో, ఉద్యోగంలో రాణింపు, వ్యాపారంలో రాణింపు, ధనయోగం కలుగుతుంది. ఒక చిన్న అష్టోత్తరం చదువుకుంటే చాలు, కాల భైరవ అష్టోత్తరం. ఎందుకంటే అర్ధాష్టమ శని ఉంది ధనస్సు రాశి వారికి. ఈ కాల భైరవ అష్టోత్తరం ఈ నెలలో చదువుకుంటే సంపూర్ణ ధనయోగాన్ని పొందుతారు ధనస్సు రాశి వారు. అలాగే ఈ నెలలో ఏదైనా మంగళవారం రోజు, ఈ నెలలో ఏదైనా మంగళవారం రోజు ఆంజనేయ స్వామి గుడిలో ఒక లీటర్ నువ్వుల నూనె దానం చేయాలి. ఎంత పూజ పునస్కారం పారాయణం అష్టోత్తరం చదువుకున్నప్పటికీ ధనస్సు రాశి వారి దానం కూడా చేయాలి. ఆంజనేయ స్వామి దేవాలయంలో అర్చకులకు దీపారాధన చేయమని మంగళవారం రోజు ఒక లీటర్ దీపం నూనె లేదా నువ్వుల నూనె దానం చేయాలి. అలాగే ఇక మకర రాశి. మకర రాశి వారికి విద్యాయోగం, ధనయోగం, ఉద్యోగ ఉద్యోగ యోగం, ఏదైనా లోన్లు పెట్టుకుంటే రావటం, ఇలాంటివన్నీ కూడా జూలై నెలలో జరగాలి, మంచి జరగాలి, అంతా శుభం జరగాలి అంటే తప్పనిసరిగా ఏదైనా ఒక అమ్మవారి దేవాలయంలో పసుపు రంగు వస్త్రము దానం చేయాలి. మకర రాశి వారు ఈ నెలలో, అది కూడా వీళ్ళకు ముహూర్తం ఎప్పుడంటే జూలై పదో తారీఖు లోపు ఎప్పుడైనా సరే. ఎందుకంటే నక్షత్రాత్ నక్షత్రం ఇప్పుడు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది, ఈ పది రోజుల్లో ఉన్న నక్షత్రాల్లో ఏ నక్షత్రమైనా మీకు యోగిస్తుంది. జూలై పదో తారీఖు లోపు దగ్గరలో ఉన్న అమ్మవారి దేవాలయంలో పసుపు రంగు వస్త్రము దానం చేయండి. ఈ చిన్న దానం చేస్తే చాలు మకర రాశి వారికి ఈ నెలంతా కూడా యోగిస్తుంది. ఇక కుంభరాశి. కుంభరాశి వారు జూలై నెలలో విశేష గ్రహయోగం, ధనయోగం, ఆరోగ్య యోగం కలగడానికి వెంకటేశ్వర స్వామికి ప్రతి శనివారం తలస్నానం చేసి తులసి మాల సమర్పించాలి. తులసి మాల సమర్పించి బియ్యపిండితో దీపం వెలిగించాలి. అంటే బియ్యపిండితో కుంది చేసి మూడు ఒత్తులు ఒక ఒత్తిగా చేసి ఆవు నెయ్యి వేసి దీపాన్ని వెలిగించాలి. ప్రతి శనివారం ప్రాతకాలంలో లేదా సంధ్యవేళ సాయంత్రం ఉదయం తొమ్మిది లోపు లేదా సాయంత్రం ఐదు నుంచి తొమ్మిది లోపు తలస్నానం చేయటం, తులసి మాల సమర్పించడం, బియ్యపిండి కుందితో ఆవు నేతితో మూడు ఒత్తులు ఒక ఒత్తిగా చేసి దీపం వెలిగించడం. ఇలా ప్రతి శనివారం చేయాలి కుంభరాశి వారు. సంపూర్ణ ఆరోగ్యయోగం, ధనయోగం సంభవిస్తుంది. జూలై నెలలో మీకు అంతా శుభం జరుగుతుంది ఈ చిన్న పరిహారం చేసి. ఇక మీనరాశి. మీనరాశి వారికి ఈ నెల అంటే జూలై నెలలో కలిసి రావాలి, ఏలినాటి శని దోషం పోవాలి అంటే మీరు ప్రతిరోజు ఉదయాన్నే శని అష్టోత్తరాన్ని పారాయణ చేయాలి. ఉదయం అంటే పదకొండు లోపు ప్రతిరోజు, ఇది మాత్రం నియమం పెట్టుకోండి. ప్రతిరోజు ఉదయాన్నే శని అష్టోత్తరం పారాయణ చేయండి. ఒకవేళ చదవడం రాకపోతే, నోరు తిరక్కపోతే వినండి. ప్రతిరోజు ఈ పరిహారం చేసుకోవాలి. ప్రతి శనివారం తలస్నానం చేసి ఆంజనేయ స్వామి గుడికెళ్ళి దర్శనం చేసుకోవాలి. ఈ నెల వరకు ఈ పరిహారం మీనరాశి వారు చేస్తే ఏలినాటి శని దోషం వల్ల ఇబ్బందులు తగ్గుతాయి. పన్నెండు రాశుల వారు ఈ పరిహారం చేసుకుంటే చాలు, అంతా శుభం జరుగుతుంది. దత్తార్పణమస్తు.